బాబు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం సంవత్సరం సంవత్సర క్రితము ఈ బాబు పేరు సంపూర్ణ సంపూర్ణ పోలబున్నాయి సంపూర్ణ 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 నాయక్ ఇతను ప్రాపర్ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ఇతని తండ్రి పదిహేను సంవత్సరాల క్రితం కన్యాణి గ్రామానికి వచ్చి అక్కడ వాళ్ళు ఏదో ఆర్ఎంపికి సంబంధించిన పని చేసుకుంటూ పిల్లల పెద్ద చేసి ఇద్దరు కొడుకులు ఒక అతను మెకానిక్ పని చేస్తున్నాడు ఈ బాబు బీకామ్ కంప్యూటర్ కంప్లీట్ అది ఒకరోజు సంవత్సరం క్రితము సంవత్సరము క్రితము అనుకోకుండా కింద పడడం వల్ల పోయిన దీపావళి అని అన్నాడు అనుకోకుండా కింద పడడం వల్ల ఒక ఒక భాగం మన ఎరగ భాగంలో అతనికి ఇట్లా పడ్డప్పుడు ఆ పడ్డప్పుడు ఆ దెబ్బ తాగడం వల్ల నెత్తికి వెనక భాగం అంతేనం వెనక భాగం పడ్డప్పుడు అతనికి కంటి చుక్కుపోయి జనరల్గా ఇలాంటి వాళ్ళకు అనుకోకుండా కాళ్ళు జారి బండల మీద కాలు జారు ఏదో కొంత ఆడ పరిస్థితులు హడావిడిలో కాలు జారి వెనక భాగం పడ్డప్పుడు ఈ ఈ నెత్తి నేలకు కింద తాకినప్పుడు గట్టిగా దెబ్బ తాకుతుంది కాబట్టి ఇటు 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 మటుమా సరే పర్లేదు ఓకే అయినప్పుడు ఆ దెబ్బ తాకితే ఇతను నేను నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ కేసు ఏది ఇట్లా కాలుదారి ఎంత పడడం తోటి కంటి చూపు పోయింది వన్ ఇయర్ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ శక్తి కొలది వాళ్ళనేక మళ్ళా కంటి చూపు కోసం ప్రయత్నాలు చేస్తూ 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 ఉన్నారు సరే ఇప్పుడు మన నియోజకవర్గంలో ఎవరు వచ్చినా మనకు ఇచ్చే ఒక సాంప్రదాయం ఉంది కాబట్టి అలా ఈ మధ్య కాలంలో క్యాన్సర్ పేషెంట్లకు ఇస్తున్నాం ఇంకా చాలామందికి ఇచ్చేది ఇది మొదటి కేసు ఈ బాబు ఈ కంటి చూపు పోయిన బాబు మొదటిసారి వచ్చాడు కానీ ఇది చాలా కుట్టుకల కంటి చూపు లేకపోవడం ఉన్న వ్యక్తి ఆలో భావన ఆలోచన వేరు ఉంటుంది కానీ ఉన్నదాకా సంవత్సరం కిందట కంటి చూపు చదువుకొని బాగా మంచి ఉన్న టైంలో కింద పడి కంటి చూపుకోవడం అనేది అది అంతే మామూలు విషయం కాదు అది తట్టుకోవడం కూడా ఇబ్బంది ఉంది అయినా ఇతను మనోద్యాన్ని కోల్పోకుండా గట్టిగా ఉన్నాడు ఇట్లా గట్టిగా ఉన్నాడు సంవత్సరం నాలుగైదు ఐదు ఆరు లక్షలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఖర్చు పెట్టి ఇప్పటివరకు ఇప్పటివరకు వాళ్ళు ప్రయత్నాలు చేశారు కానీ చివరిగా ఒక హాస్పిటల్ ఒక డాక్టరు వీళ్ళకు ఒక సొల్యూషన్ చెప్పిందంట రెండు రకాల వైద్యాలు ఉంటాయంట ఆ రెండు రకాల వైద్యాలు ఎకటా చేయాలంట చేయడం వల్ల ఆ రెండు కలిపి దాదాపు ఒక ఎనిమిది లక్షల ఖర్చు వస్తుందని ఆ డాక్టర్ చెప్పారు తినబాబు చెప్పారు అదనంగా ఇంకా రెండు లక్షలు అవి ఉంటాయి అడ్మిట్ ఉంటాడు కాబట్టి ఒక పది లక్షల ఖర్చు ఇప్పుడు ఈ బాబు కట్టు చూపు అవకాశాలు ఉన్నాయి డాక్టర్లు భరోసా ఇచ్చు ఇలా బాబు ఇతర పిల్లలకి కూడా బాగా ఆత్మవిశ్వాసం నమ్మకం వచ్చింది వస్తుంది అని అందుకే మనము యథావిధిగా వచ్చినా మనము ఎవరైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఎవరు వచ్చినా వాళ్ళని ఇమ్మీడియట్లీ నేను నాకు రెండు రకాలుగా ఉంటుంది ఒకటి ఇమ్మీడియట్లీ నా పరంగా సాయం చేసేది ఒకటి ఉంటుంది ఇంకేదైనా అవసరం ఉంటే ప్రభుత్వ పరంగా కూడా అవకాశం ఉంటుంది ఇప్పుడు నేను ఇప్పుడు ఇమ్మీడియట్లీ నా పరంగా నేను ఇవే ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ పది లక్షల రూపాయలు ఈ బాబుకి ఎక్కడ ఇప్పుడు ఆ రెండు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవడానికి అదనంగా కొంత ఖర్చుల కోసం పది లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది దాని తర్వాత అవసరం నేను కూడా దానితోటి కంటి చూపు వస్తుందని ఆ విశ్వాసం మంచిది విశ్వాసం కాబట్టి సరే ఇదొక ప్రభుత్వానికి కూడా నేను ముఖ్యమంత్రి జగవంత్ రెడ్డి గారి కానీ మన హెల్త్ మినిస్టర్ ఇలాంటి కేసెస్ కూడా ఉంటాయి ఈ వీడియోస్ అన్నీ కూడా బయటికి పోతాయి వారి దృష్టికి పోతే ఇలాంటి కేసులు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళకి కూడా కొంత అంటే రకంగా పడిపోయి వాళ్ళకి కానీ వాళ్ళకి కొత్త మనం ఇలాంటి కేసులు రేపు తెలివాయి మనకు కూడా తెలియవు నాకు కూడా ఎట్లా తెలిసింది ఈ బాబు వన్ ఇయర్ తర్వాత నా దగ్గరికి వచ్చాడు సరే ఇక్కడ మనం కొంత తెలివి చేస్తామనేది వాళ్ళకి కొంత ఎవరో చెప్పినట్టు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి కేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో మనకు తెలియదు కాబట్టి ఇలాంటి ఇలాంటి సడన్లీగా కంటి కింద పడి చూపోయిన వాళ్ళకు ఇమీడియట్లీ కొంత మనం ఈ వీడియోస్ ఎందుకు రిలీజ్ చేస్తున్నామంటే కొంత ప్రభుత్వం దృష్టికి పోతాయి కొంత సమాజంలో అనేకమంది దాతలు కూడా ఉన్నారు ఇటువంటి కేసెస్ ఉంటే వాళ్ళకు సహకారం చేసే దాతలు చాలామంది ఉన్నారు దగ్గరనే కాదు చాలామంది భూమి మీద దాతలు ఉంటారు ఇలాంటివల్ల వాళ్ళకు ఆర్థిక సహాయం అందిస్తుంటూ వాళ్ళ కొంత మనం హెల్ప్ చేసిన వాళ్ళ మైతం వాళ్ళ దాంట్లోనే ఈ వీడియోస్ రిలీజ్ ఈ వీడియో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది మీడియా ద్వారా ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి పోతుంది వాళ్ళ మినిస్టర్ దామోదర్ గారి దృష్టికి పోతుంది వాళ్ళు కూడా ఈసో కేసెస్ ఉన్నాయని అబ్జర్వేషన్ ఉంటుంది కాంగ్రెస్ గవర్నమెంట్లో దీన్ని కూడా ఇలాంటి కేసెస్ కూడా ప్రాధాన్యత ఇచ్చే విధంగా కొంత మనం ఐడియా సలహా ఇచ్చినట్టుగా ఈ వీడియోస్ పనిచేస్తాయి కాబట్టి ఈ రకమైనటువంటి మనం దగ్గర పది లక్షలు డబ్బు చేస్తున్నాం బాబు బాబు జాగ్రత్తగా ఇక విశ్వాసం నిన్నే కాపాడుతుంది పైసలు మేము దేవుడు ఇక నేను దేవుడు నమ్ముకొని మంచిగా మా దగ్గరికి కూడా దేవుడే మార్పు ఇచ్చే ఇక ఆ డాక్టర్లు ఆ దేవుళ్ళు కూడా నేను బయట పడేస్తారు దేవుడు నమ్ముకొని సక్సెస్ఫుల్ చేస్తాను ఓకే క్యాష్ ఇయ్య నేను పది లక్షలు అయ్యో కరెక్ట్ లేదా కొడు తీసుకుంటారా ఎవరైనా తెలిసి కూర్చోండి కూర్చొని తీసుకోవచ్చు లేబపిస్తాను ఇక తీసుకోమో బ్యాగ్ తీసుకొని దగ్గర పెట్టుకుంటావా మళ్ళీ జన్మ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కాబట్టి బాబు ఐదు చూ

లేనోళ్ళు అయితే మొత్తం ఏం కాదు కానీ ఉండిపోయిన వాళ్ళు కదా అన్న ప్రపంచాన్ని చూసి రా రామ్ అమ్మ ఫలు అయ్యే తర్వాత